Hello sisters, welcome to Viveka brother and sisters. ఇవి వచ్చేసి hot cake cotton sarees అండి. మనం ఈ వీడియో పెట్టాక 2 మంత్స్ పైన అవుతుందండి. ఎందుకంటే మనం తక్కువ రేట్లో ఇస్తున్నాం కానీ పైన మనకు ఈ సమ్మర్లో అందకుండా కొంచెం మనకు ప్రెషర్ వచ్చిందండి పైన. ఇప్పుడైతే స్టాక్ అయితే వచ్చింది, ఒక 300 సారీస్ వచ్చినాయి. కావాలనుకున్న తొందరగా బుక్ చేసుకోండి. జస్ట్ ఓన్లీ 444 వస్తాయి. Hot cake cotton sarees అండి. ఎపిసోడ్ నెంబర్ వచ్చేసి 22. షాప్ టైమింగ్ వచ్చేసి 11:30 to 8 వరకు ఉంటుంది. సండే రోజు మాత్రం ఆఫ్టర్నూన్ 3కి ఓపెన్ చేస్తాం. 3 నుంచి 8 వరకు ఉంటుంది. మీకు ఆన్లైన్ రిప్లై కూడా ఆ టైంలోనే వస్తుంది. కాల్స్ అయితే చేయదండి, వాట్సాప్ మెసేజ్ చేయండి. మెసేజ్కి అయితే రిప్లై వస్తుంది. ఒకసారి మెసేజ్ పెట్టి వదిలేయండి, రిప్లై వచ్చే వరకు వెయిట్ చేయండి. తిరిగి వాట్సాప్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొద్దండి ప్లీజ్. మెట్రో పిల్లర్ నెంబర్ వచ్చేసి 1641 ఆపోజిట్లో ఉంటుందండి. Shri Lakshmi white house second ఫ్లోర్లో ఉంటుందండి మన షాప్ వచ్చేసి వివేక బ్రదర్ అండ్ సిస్టర్స్. లోపలికి ఎంట్రీ కానీ పైకి చూస్తే కనిపిస్తుందండి మన షాపు, సెకండ్ ఫ్లోర్ లో ఉంటుంది. నియర్ బై మెట్రో స్టేషన్ వచ్చేసి విక్టోరియా మెమోరియల్. ఒకవేళ మీరు బస్కి వస్తే ఎన్టీఆర్ నగర్లో దిగండి. సిఓడి ఆప్షన్ లేదు.